రాష్ట్ర ప్రభుత్వం ప్రజా సమస్యల పరిష్కార వేదికకు అధిక ప్రాధాన్యతను ఇస్తుందని, పీజీఆర్ఎస్ కార్యక్రమంలో వచ్చిన అర్జీలను నాణ్యతతో పరిష్కారం చూపి మానవతా దృక్పథంతో వ్యవహరించాలని Tirupati జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ అధికారులను ఆదేశించారు. సోమవారం ఉదయం జిల్లా కలెక్టరేట్లో ఏర్పాటు చేసిన ప్రజా సమస్యల పరిష్కార వేదిక పీజీఆర్ఎస్లో జిల్లా కలెక్టరేట్ కార్యాలయానికి మారుమూల ప్రాంతాల నుండి వచ్చిన అర్జీదారులకు వేసవి దృష్ట్యా ఉదయం పది గంటల నుండి మధ్యాహ్నం రెండు గంటల వరకు అర్జీలు స్వీకరించారు. పీజీఆర్ఎస్ పరిష్కార వేదిక ఆవరణంలో వారు కూర్చోవడానికి వీలుగా కుర్చీలు, త్రాగునీటి సౌకర్యం కల్పించి వచ్చిన అర్జీదారులకు అందించి ఎటువంటి అసౌకర్యం కలగకుండా వారి యొక్క సమస్యలను సావధానంగా వింటూ అర్జీలను స్వీకరించారు. జిల్లాలోని డివిజన్, మండల స్థాయి వరకు ఆర్డీఓలు, తహసీల్దార్లు, ఎంపీడీఓలు తదితర అధికారులు వీడియో కాన్ఫరెన్స్ అనుసంధానంతో అర్జీదారుల సమస్యలపై అధికారులతో అక్కడికక్కడే వర్చువల్ విధానంలో మాట్లాడి పరిష్కారం చూపుతున్నారు. ఈ సందర్భంగా పీజీఆర్ఎస్ అర్జీలను నిర్దేశిత గడువులోపు పరిష్కరించాలని, పెండింగ్ అర్జీలను నిర్ణీత గడువులోగా అర్థవంతంగా పరిష్కరించాలని జిల్లా కలెక్టర్ అధికారులను ఆదేశించారు. ఈ సందర్భంగా జాయింట్ కలెక్టర్ శుభం బన్సల్, జిల్లా రెవెన్యూ అధికారి జి నరసింహులు, స్పెషల్ డిప్యూటీ కలెక్టర్లు దేవేందర్ రెడ్డి, సుధారాణి, రోజ్మాండ్ ప్రజల నుండి అర్జీలను స్వీకరించారు. వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన అర్జీదారుల నుండి వినతులను స్వీకరించి ఆన్లైన్ నమోదుతో అర్జీదారులకు రసీదులను అందించారు. రెవెన్యూ శాఖకు సంబంధించి నూట ముప్పై ఐదు, పంచాయతీరాజ్కు సంబంధించి ఇరవై రెండు, పోలీసు శాఖకు సంబంధించి పదకొండు, రిజిస్ట్రేషన్ శాఖకు సంబంధించి రెండు, ఏపీఎస్ వైస్కు సంబంధించి ముప్పై ఐదు, జాతీయ రహదారులకు సంబంధించి ఒకటి, సర్వే శాఖకు సంబంధించి ఒకటి, స్కిల్ డెవలప్మెంట్ శాఖకు సంబంధించి ఒకటి, సివిల్ సప్లయర్స్ పదహారు, సాంఘిక సంక్షేమ శాఖ రెండు, డిఆర్డీఏకి సంబంధించి ఆరు, రొయా ప్రభుత్వ ఆసుపత్రికి సంబంధించి మూడు, జలవనరుల శాఖ సంబంధించి రెండు, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ పది, టీటీడీ మూడు, పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ ఒకటి, ఆర్టీసీ ఒకటి, ఎండోమెంట్ ఒకటి, గ్రామ మరియు వార్డు సచివాలయ శాఖకు సంబంధించి మూడు, ఏపీఐఐసి సంబంధించి ఒకటి, రూరల్ డెవలప్మెంట్ సంబంధించి ఐదు, ట్రైబల్ వెల్ఫేర్ ఒకటి, విద్యాశాఖ ఇరవై ఆరు, విద్యుత్ శాఖ నాలుగు, విభిన్న ప్రతిభావంతులు మరియు వయోవృద్ధుల సంక్షేమ శాఖ మూడు, కోఆపరేటివ్ సొసైటీ ఒకటి, మెడికల్ ఎడ్యుకేషన్ రెండు, బీసీ వెల్ఫేర్ నాలుగు వెరసి మొత్తం మూడు వందల ఏడు వినతులు రావడం జరిగిందని సంబంధిత అధికారులు అందరూ వచ్చి అర్జీలపై ప్రత్యేక దృష్టి పెట్టి వేగవంతంగా పరిష్కరించాలని స్పందనకు హాజరైన వివిధ శాఖలకు సంబంధించిన జిల్లా అధికారులను జిల్లా కలెక్టర్ ఆదేశించారు.